హాయ్ అండి. సోదరుడు ఎస్ ప్రసాద్ గారట, ఆయన నేను జోడియాక్ సైన్ల గురించి చెప్తూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను, ఫలానా వాళ్ళు ఫలానా అని. ఎందుకంటే నేను చాలా ఎక్సెల్ చేశానండి జోడియాక్ సైన్స్లో. మనిషిని చూస్తే వాళ్ళతో ఐదు నిమిషాలు మాట్లాడితే వాళ్ళు ఏ జోడియాక్ అయింది అనేది ఎయిటీ పర్సెంట్ చెప్పగలుగుతాను, ట్వంటీ పర్సెంట్ చెప్పలేనండి నేను. అయితే ఏంటంటే నేనేదో జ్యోతిష్యంలో ఏదో పండిపోయానని జ్యోతిష్యం రాదండి నాకు. కానీ ఏంటంటే జోడియాక్ సైన్ అంటే ఏంటంటే వాళ్ళు వాళ్ళు పుట్టిన తేదీ, నెల, దాని దాన్ని బట్టి ఎవరు ఏంటి అనేది నిర్ణయిస్తుందన్నమాట జోడియాక్ సైన్ అనేది. ఇదంతా కూడా అంటే సన్ సైన్లు అనమాట, సన్ సైన్. అయితే ఇవి నేను దీనిలో చాలా ఎక్సెల్ చేశాను. Forty five years forty five ఇయర్స్గాను XL చేశాను. పైగా ఫార్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నా నా బిడ్డకి నేను జన్మనివ్వటానికి, నేను లిబ్రా బిడ్డనే జన్మనివ్వటానికి అంటే ఏంటంటే లిబ్రా అయ్యే అవకాశం ఉందన్నమాట. ఒక ఒకటి రెండు రోజులు గనక నేను గనక ఒకవేళ నేను ఆగగలిగితే, ఆ పెయిన్స్ తట్టుకోగలిగితే. అయితే నిజంగా డెఫినెట్గా పెయిన్స్ తట్టుకున్నానండి. ఎందుకంటే I'm a Libran. లిబ్రాన్స్ అంటే నాకు ఇష్టం. నా నా బిడ్డ కూడా లిబ్రాన్గానే పుట్టాలి అనేది నా ఉద్దేశం. అలాగే ఉండి అలాగే నేను ఓర్చుకున్నాను, అట్లాగే ఉన్నాను. ఫుల్ మేకప్ చేసుకుని డెలివరీ రూమ్కి, లేబర్ రూమ్కి వెళ్ళిపోయాను. అది వేరే విషయం అనమాట. ఎందుకు చెబుతున్నానంటే నేను I strongly believe in zodiac signs అండి. కాబట్టి ఏంటంటే ఎవరు ఏంటి ఏంటి ఎవరెవరి క్యారెక్టర్ ఏంటి అనేది చాలా వరకు చెప్పగలుగుతాను నేను. చాలా మా ఫ్యామిలీలో కూడా చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. అయితేనండి ఇప్పుడు నీ ఎలిజబెత్ ఎలిజబెత్ గురించి, క్వీన్ ఎలిజబెత్ వాళ్ళ మదరు ఒక ఒక ఆవిడ గురించి మనం చేసుకున్నాం, ఒక ఒక వీడియో చేసుకున్నాం మార్నింగు. వాళ్ళ వాళ్ళ పిల్ల వాళ్ళ ఆ ఎలిజబెత్ మదరు ఎవరైతే ఉన్నారో ఎలిజబెత్ బోవెస్ లియోన్, ఆవిడ వాళ్ళ ఆవిడ ఆవిడ లియో అని చెప్పాను నేను. అయితే ఆవిడ పిల్ల కూడా, వాళ్ళ కూతురు కూడా లియోనే, మార్గరెట్ అనేది ఇంకొక వీడియోలో చెప్పాము. సరే, అది అట్లా పక్కన పెడదాం. ఎప్పుడైతే మగవాళ్ళ గురించి అంటే ఒక్కొక్క జోడియాక్ సైన్ ఉంటేనండి మగవాళ్ళు ఒక రకంగా ప్రవర్తిస్తారు, ఆడవాళ్ళు ఒక రకంగా ప్రవర్తిస్తారు. ఇప్పుడు మగవాళ్ళ గురించి లియోస్ ఎలా ఉంటారు అనేది మనం మాట్లాడుకుందాము. ప్రసాద్ గారు ఇరవై నాలుగు ఇరవై మూడో తారీఖు ఆగస్టులో పుట్టాట. అంటే ఏంటంటే ఈ ఈ లియో వాళ్ళు ఏంటంటే జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై మూడు దాకా పు ఇరవై మూడు లోపు పుట్టే పుట్టిన వాళ్ళందరూ కూడాను లియోసే అనమాట. అంటే అంటే లాస్ట్ డే ఆఫ్ లియో అనమాట ఈయన. ఒకవేళ ఇరవై నాలుగో తారీఖు ఆగస్టు పుడితే ఆయన ఆయన వర్గో అయిపోయేవారు. మీ గురించే చెబుతున్నాను ప్రసాద్ గారు. కాబట్టి ఏంటంటే మీరు పక్కా లియో అనమాట. మీ మీకు మీలాంటి వాళ్ళు మీరు మీరు లియోస్ మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఫేమస్ పర్సనాలిటీస్లో? ఒక్కసారి వెళ్తే కనుక రాజీవ్ గాంధీ, మహేష్ బాబు, మనోజ్ కుమారు, Hero, Hindi hero, Telugu villain, hero, comedy అంతా చేసిన డైరెక్టరు గిరిబాబు గిరిబాబు. తర్వాత ముషరాఫ్ ఉన్నాడు కదా, ఆయన ప్రెసిడెంట్గా చేశాడు పాకిస్తాన్గా ఆయన. తర్వాత అమెరికన్ ప్రెసిడెంట్ ఇద్దరు క్లింటన్ ఒబామా ఇద్దరు కూడాను వీళ్ళు లియోసే అనమాట. తర్వాత సోను నిగమ్ ఉన్నాడు కదా, సోను నిగమ్ పాటలు పాడతాడు బాలీ బాలీ హాలీవుడ్ మన హిందీ సినిమాల్లో ఆయన. తర్వాత ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు, తర్వాత ఆజిమ్ ప్రేమ్జీ విప్రో విప్రో బిజినెస్ మ్యాన్లు వీళ్ళందరూ వీళ్ళందరూ కూడాను వీళ్ళందరూ కూడాను లియోలేనండి. అయితే ఈ లియోలకి ఏంటంటే ఒక చాలా పట్టుదల ఉంటుంది, అన్నీ కూడా ప్రతిదే ప్రతిదీ కూడా తెలుసుకోవాలి అనే ఒక క్యూరియాసిటీ, ఒక ఇన్క్విజిటివ్నెస్ ఉంటుందన్నమాట. ప్రసాద్ గారు మీకు ఉన్నదనుకుంటాను, ఇది కేవలం ప్రసాద్ గారి కోసమే చేస్తున్నాను. నా సోదరులు మిగిలిన వాళ్ళు ఎవరన్నా చూస్తే చూడండి, చక్కగా చూడండి, తెలుసుకోండి. మీలో చాలామంది కూడాను ఇదిగో ఈ ఈ డేట్లలో పుట్టిన వాళ్ళు ఉండి ఉండి ఉంటారు. ఏ ఏ డేట్ అంటే ఇరవై నాలుగు జూన్ నుంచి ఇరవై మూడు ఆగస్టు వరకు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే అది మీకు కూడా అనువ అన్వయిస్తుందన్నమాట. అయితేనండి ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు చాలా కైండ్ హార్ట్ అండ్ కైండ్ హార్టెడ్, చాలా రొమాంటిక్. ఆపోజిట్ సెక్స్ అంటే మగవాళ్ళ గురించి మాట్లాడుతున్నాం కదా, ఆడవాళ్ళు అంటే ఆడవాళ్ళ అందం అంటే చాలా వాళ్ళకి విపరీతమైన ఇష్టం. అందుకని ఈ ఇష్టం మూలంగా కొంతమంది స్కాండల్స్లో చిక్కుకుంటూ ఉంటారు, లేనిపోని లేనిపోని అపవాదుల్లో చిక్కుకుంటూ ఉంటారు. ఊరికే మంచిగా మాట్లాడినా కానీ ఏదో వాళ్ళు ఏదో ఏదో ఎఫ్ఐఆర్లు ఉన్నాయి అనేది ఒక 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 గాసిప్గా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. జనరల్గా ఈ లియోస్కి ఉన్న లక్షణం అన్నమాట. ఎందుకంటే వీళ్ళకి ఆడవాళ్ళు అన్న ఆడవాళ్ళు అంటే గౌరవంతో పాటు ఒక ఇష్టము, ఒక ఒక రకమైన సౌందర్యాన్ని ఆరాధించే ఒక తత్వం అనమాట వీళ్ళకి. కాబట్టి ఏంటంటే వీళ్ళు వీళ్ళు జనరల్గా ఏంటంటే మీరు నేను చెప్పిన చాలామంది కూడాను మహేష్ బాబు ఒక్కడు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా చాలామంది ఈ రాజీవ్ గాంధీ అవ్వచ్చు, లేకపోతే ఈ మనోజ్ కుమార్, గిరిబాబు, ముషరాఫ్, క్లింటన్ క్లింటన్ వీళ్ళందరూ. క్లింటన్ పెద్ద స్కాండల్లోనే చిక్కుకున్నాడు ఆయన, చాలా చాలా గొడవలు అయిపోయినాయి. తర్వాత ఈ ఈ అజీం ప్రేమ్జీ గురించి కానీ లేకపోతే నారాయణమూర్తి గారి గురించి కానీ అవి మనం ఎక్కువ వినలేదు, అవి వాళ్ళని వదిలిపెట్టేసిద్దాం. అయితేనండి వీళ్ళకి చాలా మంచి ఒక పట్టుదల అనమాట. నేను ఇది అవ్వాలి అంటే తప్పకుండా అవ్వాలన్నమాట, అవుతారనమాట తప్పకుండా. తప్ప వాళ్ళు వాళ్ళు చాలా పంతం కూడా, పంతం అని కాదు, వాళ్ళ will power కానీ వాళ్ళ డిటర్మినేషన్ కానీ అలా ఉంటుందన్నమాట. వాళ్ళు ఏది చేయాలన్నా కానీ సాధిస్తారు, చాలా పట్టుదల మీద సాధిస్తారు, స్వయం కృషి మీద సాధిస్తారు. పైగా ఇంకోటి ఏంటంటే వీళ్ళకి సోమరితనం ఉండదండి, చాలా కష్టపడి పనిచేసేవాళ్ళు అనమాట. సో ప్రసాద్ గారు మీరు ఎంతవరకు దీనిలో ఎలా వస్తారు అనేది మీరు చూసుకోండి. ఇవన్నీ ఈ క్వాలిటీస్ మీకు ఉన్నాయా లేవా అనేది డెఫినెట్గా ఉండుంటాయి. అయితే వీళ్ళకి ఫ్రెండ్స్ ఎవరంటే జెమినీస్ అనమాట.
మే ఇరవై రెండు నుంచి జూన్ ఇరవై ఒకటిలోపు పుట్టిన వాళ్ళు ఫ్రెండ్స్. వీళ్ళు చాలా క్లోజ్గా బడ్డీస్గా ఉంటారన్నమాట. ఎవరికి చెప్పని రహస్యాలు కూడా వీళ్ళకి చెప్పేస్తూ ఉంటారు. ఒకవేళ ఈ ఈ డేట్లో ఈ జెమినీస్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీళ్ళు వీళ్ళ ప్రేమలో కూడా పడిపోతూ ఉంటారన్నమాట. ఎందుకంటే జెమినీ వాళ్ళు ఈ లియోస్ మీన్ని చాలా విపరీతంగా ఆరాధిస్తారన్నమాట. వాళ్ళు ఆరాధిస్తున్నారు కాబట్టి వీళ్ళు రెసిప్రొకేట్ చేసి వాళ్ళని ప్రేమించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే జూ జూను జెమిని జూను జూన్ వాళ్ళు లియో వాళ్ళు చాలా చక్కటి మంచి కాంబినేషన్ అని చెప్తాను నేనైతే. పెళ్ళిళ్ళు కావచ్చు, లేకపోతే ఫ్రెండ్షిప్ కావచ్చు, లేకపోతే లేకపోతే దేనికైనా సరే. అయితే ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఎనిమీస్ లాగా పడని వాళ్ళు ఎవరంటే ఎవరంటే వర్గో వాళ్ళు. వర్గో అంటే కన్యారాశి. ఆగస్టు ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు లోపు పుట్టిన వాళ్ళు వర్గోస్. వీళ్ళకి వీళ్ళు వీళ్ళు వర్గోస్ కాదండి, సారీ అండి, వీళ్ళు స్కార్పియన్స్. స్కార్పియన్స్కి వీళ్ళకి పడదనమాట. స్కార్పియన్స్ అంటే ఎప్పుడంటే ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి నవంబర్ ఇరవై రెండులోపు పుట్టిన వాళ్ళు అనమాట. సారీ అండి, సారీ ప్రసాద్ గారు, నేను I'm sorry, Virgos కాదు, వర్గోస్ కాదు మీకు ఎనిమీసు, స్కార్పియన్స్ ఎనిమీస్ అనమాట. అదే నేను చెప్పాను కదా, ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి నవంబర్ ఇరవై రెండులో పుట్టిన వాళ్ళు ఈ స్కార్పియన్స్ అనమాట. వీళ్ళకి దూరంగా ఉండాలి. ఒకవేళ వీళ్ళతో గనక ఈ ఫ్రెండ్ వీళ్ళతో గనక కాన్ఫిడెన్షియల్ థింగ్స్ ఎప్పుడు పంచుకోకుండా ఉంటే చాలా బెటర్. ఎందుకంటే వాళ్ళు కూడా ఖతర్నాక్గా ఉంటారు ఈ స్కార్పియన్స్ కూడా. కాబట్టి ఏంటంటే ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు కూడాను చాలా ఒక గోల్ని వాళ్ళు అధిగమించేలాగా ఉంటారన్నమాట. ఆల్మోస్ట్ లియో లాగా, లియోస్ లాగా వాళ్ళ వ్యక్తిత్వమే ఉంటుంది వాళ్ళకు కూడా. కాకపోతే వాళ్ళకి ఇంకొక రకంగా ఉంటుంది. కానీ ఏంటంటే గోల్ ఒకటి సాధించాలంటే వీళ్ళలాగే ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళకి ఎక్కడ అడ్డు వస్తారో, లియో మ్యాను స్కార్పియన్కి అడ్డు వస్తాడేమోనని వీళ్ళ మీద కొంచెం అంత కొంచెం ఇన్సెక్యూరిటీస్తో మూలంగా ఏంటంటే వీళ్ళని తొక్కి పెట్టేస్తూ ఉంటారన్నమాట ఈ లియోస్ని. కాబట్టి ఏంటంటే ఒకవేళ లియో మ్యాను స్కార్పియన్ లేడీతో కనుక పెళ్ళైతే కనుక అది అది నేనైతే నేనంటాను అది అడ్వైజబుల్ కాదంటా నేను. అది అట్లాంటి పెళ్లి చేసుకోవటం అనేది మంచి ప మంచిది కాదు. ఎందుకంటే ఆ పెళ్ళి నిలబడే నాలుగు కాలాల పాటు పది కాలాల పాటు నిలబడే నిలబడే పెళ్ళి అయితే పెళ్ళి అయితే అవ్వదు. మరి మా మాకు తెలిసిన వాళ్ళు ఇట్లా ఉన్నారండి, వాళ్ళు ఫలానా అండి, వాళ్ళు లియో అండి, అవి లియో లియోను స్కార్పియన్ వాళ్ళు చాలా still they are living in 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 same house అంటే కనుక అది నేనేం చెప్పలేను, కానీ పాసిబిలిటీస్ అనమాట. నైంటీ పర్సెంట్ అట్లా జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే Leo's all said and done చాలా మంచి మంచి వాళ్ళండి. వాళ్ళు చాలా మంచి వాళ్ళు, చక్కటి కళలలో ప్రవేశం ఉంటుంది, చక్కటి యాక్టర్లుగాను ఏ పని చేసినా చక్కగా మంచి చక్కగా చాలా ఎక్సలెంట్గా చేస్తారన్నమాట వాళ్ళు పనులు. అంటే మహేష్ బాబుని చెప్పినట్టుగా వాడు చక్కగా పాదు తీసి ఏదో ఒక ఒక డైలాగ్ ఉంటుంది, తనికెళ్ళ భరణి చెప్తాడు కదా అట్లాగనమాట. చాలా చక్కగా ఒక పొందికగా చాలా, పైగా ఇంకోటి వీళ్ళకి హ్యూమర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. వీళ్ళ పిసినారితనాలు అవేమీ ఉండవు అన్నమాట చాలా మంది. కాబట్టి ఏంటంటే ఈ లియోస్ వాళ్ళు The best అంటారు. నాకైతే చాలా ఇష్టం లియోస్ లియోస్ నేను లిబ్రాన్ లిబ్ వీళ్ళకి ఇంకొకటండి కా కాంబినేషను లిబ్రాన్స్తో కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ వాళ్ళు కనుక ఫ్రెండ్స్లో ఎవరైనా లిబ్రాన్స్ కనుక ఉంటే కనుక ఆ ఫ్రెండ్షిప్ చాలా బాగా లాంగ్ రన్గా ఉంటుంది. ఆ లిబ్రాన్స్ అంటే ఎవరంటే సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ ఇరవై మూడులో పుట్టిన వాళ్ళు. ఒకవేళ ప్రేమి ప్రేమలో పడ్డ లిబ్రాన్స్తో అయితే కనుక డెఫినెట్గా అది పది కాలాల పాటు హాయిగా చక్కగా ఉంటుంది, చక్కటి అండర్స్టాండింగ్ ఉంటుంది. కానీ కాబట్టి ఏంటంటే లియో లిబ్రాన్ అనేది చక్కటి కాంబినేషన్ అంటాను నేను. అయితే ఈ మరి ప్ర ప్రసాద్ గారు ఒక ఆయన ఆయన భార్య మరి ఎవరో మరి మనకు తెలియదు, ఏ ఏ ఏ జోడియాక్ సైన్ మరి మనకు తెలియదు, కానీ ఇది జనరల్గా నేను చెప్తున్నానండి. కాబట్టి ఏంటంటే ఈ లియోస్ the best అనమాట. వీళ్ళకి ఇంకా ఏంటి మంచి మంచి క్వాలిటీస్ ఏంటంటే హెల్పింగ్ నేచర్ చాలా చక్కగా ఉంటుందండి వీళ్ళకి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎదుటి వాళ్ళు కష్టపడుతుంటే చూడలేరు. చాలా చాలా వాళ్ళకి నువ్వే నాకు హెల్ప్ చేయాలి అంటే తప్పకుండా వాళ్ళు తప్పకుండా ఏ పని ఏం చేసైనా హెల్ప్ చేస్తారు. ఒకవేళ ఎవరో అప్పు అడిగారు, అప్పుడు ఆ టైంలో ఇవ్వ ఇవ్వలేకపోయాడు, మర్నాడు రెండు రోజుల తర్వాత ఈయనకి డబ్బులు లియో ఆయన దగ్గర డబ్బులు వచ్చినాయి అంటే ఆ తలుపు రాత్రిపూట అర్ధరాత్రి వేళైనా వెళ్ళి తలుపు కొట్టి డబ్బులు ఇచ్చి ఇదిగో నువ్వు ఆ రోజున అడిగావు కదా, ఇదిగో నేను ఇవ్వలేకపోయాను ఆ రోజున, ఇదిగో ఇప్పుడు నువ్వు తీసుకో అని అంటారన్నమాట. అంత మంచి చాలా చక్కటి చక్కటి ప్లెయిన్ మనుషులు అనమాట ఈ ఈ లియోస్. కాబట్టి ఏంటంటే ఈ ఈ లియో లియోస్ అందరూ మంచి వాళ్ళేనండి. కానీ ఏంటంటే కొన్ని కొన్ని కాంబినేషన్స్ కొన్ని కొన్ని వాటి మూలంగా ఏంటంటే కొంత కొంతమందికి పడరు. ప్రతి ఒక్క జోడియాక్ సైన్ కూడా చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే రెండు జోడియాక్ సైన్లలో ఇద్దరు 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 విడివిడిగా ఉన్న జోడియాక్ సైన్లు ఉంటే కనుక వాళ్ళని వాళ్ళ దాన్ని బట్టి ఎవరు ఏంటి అనేది మనం నిర్ణయించుకోవాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ లియో అనేది మాత్రము చాలా గొప్ప గొప్ప మంచి ఇదండి. వీళ్ళు సక్సీడ్ అవుతారు లైఫ్లో, ఎప్పుడు కూడా ఓడిపోయే పరిస్థితి ఉండదు వీళ్ళకి. ఇది రఫ్గా చెప్పాను, ఇంకా చెప్పాలంటే చాలా పెద్ద వీడియో అయిపోతుంది. రఫ్గా చెప్పాను, ఇంతవరకు చెప్పాను. ఇది కనుక మీరు నేను ఎంతవరకు కరెక్ట్గా చెప్పాను ప్రసాద్ గారు మీరే చెప్పాలి, మీ కామెంట్ల సెక్షన్లో చెప్ప రాయండి. తర్వాత నేను ఇది నేను నా వీడియోని వింటున్న వాళ్ళు, నా ఫ్రెండ్స్, మిగిలిన వాళ్ళు, నా ఫ్రెండ్స్, నా ఫాలోయర్స్, నా నా తమ్ముళ్ళు, నా నా అన్నయ్యలు, నా చెల్లెళ్ళు, వాళ్ళందరూ కూడాను అడ అడ చెప్పండి, నేను ఫలానా ఇది నాకు ఇది మీరు కరెక్ట్గానే చెప్పారు, లేదు మేము త మీరు తప్పుగా చెప్పారని కూడా చెప్పచ్చు, నేనేం బాధపడను. అయితే ఇదేంటే కాబట్టి ఏంటంటే మీరు రెస్పాండ్ అవ్వండి ఈ వీడియో ఎలా ఉందని, సో that నేను నెక్స్ట్ ఇంకా ఎవరన్నా అడిగితే దాని వాళ్ళ గురించి కూడా నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. నన్ను తప్పకుండా నేను, ఎందుకంటే honesty is my egg is my personality అనొచ్చు, లేకపోతే ఆనెస్టీ is my character అని చెప్తాను అనమాట. కాబట్టి ఏంటంటే తప్పకుండా నేను ఒకసారి ఒక మాట చెప్పానంటే ఆ మాట తప్పకుండా చేస్తాను ఎట్టి పరిస్థితుల్లో. కాబట్టి ఏంటంటే ఎవరు అడిగినా కానీ నేను డెఫినెట్గా వాళ్ళు ఏంటి అనేది, కానీ ప్రతి మాట మాటికి ఇంకొక లియో మనిషి అడిగి అడిగితే మాత్రం లేదు. ఎందుకంటే డేట్ చూసుకోండి మీరు, ఏ డేట్ నుంచి ఏ డేట్ పుడితే లియో అనేది అందరికీ ఒకటే వర్తిస్తుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.